గ్రామస్తులందరికీ, మా అక్క చెల్లెళ్ళు, మా అన్నదమ్ములు అందరికీ నమస్తే. వేదిక మీద ఉన్న పెద్దలకు అందరికి నమస్కరిస్తూ చాలా సంతోషం. ఈరోజు సర్పంచ్ అభ్యర్థి గెలుపు కోసం కాంగ్రెస్ అభ్యర్థి మరి ఆకుల శ్రీలత సర్పంచ్ అభ్యర్థి గెలుపు కోసం ఓట్లు అడగడానికి మీ ఊరు వచ్చినాం. ఆ రోజు నన్ను అత్యధిక మెజార్టీ ఇచ్చి మీరు నన్ను గెలిపించారు. ఎప్పుడు కూడా అంత మెజార్టీ భువనగిరిలో 40 ఏళ్ళ చరిత్ర తిరగరాసిన ఘనత మీది. మీరు ఈ ఊరికెళ్ళి నా దాదాపు 218 అంటే దాదాపు 70% ఓట్లు నాకే వేసి 30% అటు పోయినట్టున్నాయి అంతే. సో చాలా సంతోషం, దానికి కృతజ్ఞతలు. సరే, ఆ ఎలక్షన్ తర్వాత పార్లమెంట్ వచ్చింది, ఆ తర్వాత అప్పుడు గెలిపించుకున్నాం. కానీ ఇప్పుడు ఇది ముఖ్యమైనది. ఎమ్మెల్యే పని చేయాలంటే ఎమ్మెల్యే ఒక్కరు తిరిగితే పని కాదు. నేను నిధులు తెస్తున్నా, అది తెస్తున్నా, కానీ ఊర్లల్లో ఓ డ్రైనేజ్ సమస్య ఉంది, ఓ కరెంట్ సమస్య ఉంది, లేకపోతే ఇంకేదన్నా ఉన్నది, ఏదో చిన్న రోడ్ ఉంది, ఏదన్నా చిన్న చిన్న పంచాయతీలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి. అది చేయాలంటే ఎవరు కావాలి? మనకు సర్పంచే కావాలి. పొద్దున్న లేస్తే ఉండేటోడు మీరందరూ ఎన్నుకున్నోడు కాబట్టి ఆయన మాట అందరు వింటారు. ఆయన మా దగ్గరికి వస్తే ఆయన మాట కూడా మేము వింటాం, మీ మాట వింటాము. అట్లా ఆ విధంగా అన్ని పనులు కావడానికి సర్పంచ్ తోటే సాధ్యమవుతుంది. కాబట్టి అట్లాంటి సర్పంచ్ ఎన్నికలు వచ్చిన సందర్భంగా మీరు మంచి అభ్యర్థులను గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. నాకు శ్రీలత పేరు మొన్న అప్పుడు 10-15 రోజుల కింద ఒలిగొండకు వచ్చి కలిసినప్పుడు నాకు చూడంగానే మనోళ్ళందరూ చెప్పగానే అనిపించింది, అబ్బా మంచి సర్పంచ్ అభ్యర్థి దొరికింది మాకని చెప్పి ఆ రోజే మేము అనుకున్నాం. వింటున్నా? ఎందుకంటే ఆమె జర చూస్తే పట్టుదల ఉన్నది, ఊరి కోసం మేలు చేయాలనే ఆలోచన ఉంది కాబట్టి ఆమెకు తప్పకుండా మీ యొక్క సపోర్ట్ చేయండి. ఇంకోటి మీకు చెప్పాల్సిన కొన్ని విషయాలు ఏంటంటే, ఈ మధ్యలో మన ప్రభుత్వం వచ్చినాక ఎన్ని కార్యక్రమాలు అయినాయంటే మీకు చెప్తా, ఓ 4-5 చెప్తా. ఒక 10 ఏళ్ళల్లా కేసీఆర్ పేదోనికి ఇల్లు ఇయ్యలే. ఇచ్చిండా? ఈ ఊర్లో ఇల్లు కట్టించిండా? ఒక్క ఇల్లు ఇయ్యలే. నాడు కాంగ్రెస్ హయాంలో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారంటే వైఎస్ఆర్ హయాంలో అప్పుడు ఇల్లు ఇచ్చారు తప్పితే మళ్ళీ 15 ఏళ్ళు మధ్యలో రాలే. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చినాక ఇందిరమ్మ ఇల్లు వస్తుంది. అవునా? ఎన్ని ఇళ్ళు అవుతున్నాయి ఈడ? 15 ఇండ్లు ఈడ అవుతున్నాయి ఒక చిన్న ఊర్లో అంటే వినండి ఎంత గొప్ప విషయము. ఇంకా నేను అనుకుంటా పేదవాళ్ళకు దాదాపుగా అయిపోతున్నాయి. ఇంకా ముగ్గురు నలుగురికి అవసరం అర్జెంట్ ఉంటుంది. ఇంకా కొంతమంది ఇంకో 20 మంది కూడా ఉంటారు, కానీ వాళ్ళు కొద్దిగా ఆగగలుగుతారు. అటువంటి వాళ్ళకు రెండో విడతలు వస్తుంది, మూడో విడత వస్తుంది, నాలుగో విడత వస్తుంది. తెలంగాణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలన, ఇందిరమ్మ పాలన, ఇండ్లు లేని వాళ్ళు అనేటోళ్ళు ఉండరు. ప్రతి ఒక్కరికి ఇండ్లు ఉంటుంది, ఇంటి మీద చెత్త ఉంటుంది. మంచి ఇల్లు కట్టించే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. 22.5 లక్షల ఇండ్లు కట్టించే కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. మన భువనగిరి నియోజకవర్గంలోనే మనం దాదాపు అంటే దాదాపు ఏంది 3,500 ఇండ్లు కట్టుకుంటున్నాం. ఇది గొప్ప విషయం. ఇంకోటి ఏంది, 10 ఏళ్ల కాలంలో రేషన్ కార్డు ఇచ్చిండా కేసీఆర్? ఇచ్చినాడమ్మా?
మహిళలు చెప్పాలి. మన పిల్లలు పుట్టి పిల్లలు పెరుగుతుంటే వాళ్ళ పేర్లు కూడా యాడ్ చేయలే, అలా రాయాలి కదా, రాస్తేనే బియ్యం వచ్చేది. అంటే ఎందుకు సోయి లేకుండా కొత్త కుటుంబాలు పిల్లలు పెళ్లిళ్ళు అయినాయి, సంసారం ఏర్పడ్డది, వాళ్ళకి రేషన్ కార్డు ఇవ్వాలి, ఇచ్చిర్రా? ఇయ్యలే కదా. ఓ ఈరోజు మనం రాగానే రేషన్ కార్డులు ఇస్తున్నాం, అవునా? మళ్ళా ఉండండి, మీరు డిస్టర్బ్ చేయండి. రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. సో ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు వస్తున్నాయి. సరే, 60 రేషన్ కార్డులు వచ్చినాయంటారు, కొత్త రేషన్ కార్డు 60 రేషన్ కార్డులు కొత్త అంటే 60 కుటుంబాలు 10 ఏళ్ళకెళ్ళి నష్టపోయినట్టే కదా వాళ్ళు. ఇది కేసీఆర్ చేసిన గొప్పతనం, ఇంతమందిని ఇబ్బంది పెట్టి. మళ్ళీ ఈ రేషన్ కార్డులలో ఏమి ఇస్తున్నాం ఇప్పుడు? సన్న బియ్యం ఇస్తున్నాం. దేశంలో ఎక్కడ ఎవ్వరు ఇస్తలేరు సన్న బియ్యం. 13,000 కోట్లు పెట్టి సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం అంటే ఇది ఓన్లీ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి పాలనలో, మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సివిల్ సప్లై మినిస్టర్, ఆయన ఆధ్వర్యంలో ఈరోజు సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. పేదవాళ్ళ ఇళ్ళల్లో మనం పోయి ఇళ్ళల్లో కూడా వాళ్ళ భోజనం వాళ్ళతో పాటు చేసినాం. ఇందిరాలలో పోయి భోజనం చేసినాం. అక్కడ మా అనిలు మన మిత్రుడే, ఆయన ఇంట్లో పోయి సన్న బియ్యం కూడా తిన్నాం, సన్న బియ్యం అన్నం తిన్నాం. సో ఆ విధంగా అంటే సన్న బియ్యము, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, 200 యూనిట్లు కరెంట్ బిల్ కడతలేం కదా, కరెంట్ బిల్ కడతలేము. అట్లనే బస్సు ఉచితం కదా. సో ఇన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. రైతు రుణమాఫీ 2 లక్షల రూపాయలు అయింది, 22,500 కోట్ల రైతు రుణమాఫీ అయింది. అంటే ఇన్ని పనులు ఇవన్నీ కూడా కేసీఆర్ అప్పులల్లో ముంచిపోయింది మనం. ఇంత కష్టాలలో ఉంటే కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ పోతున్నాం. సంసారం ఒక పక్క చక్కదిద్దుతూ ఉన్నంతలా మంచిగా చేసే కార్యక్రమం ఈ రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమాలు అన్నీ చేసుకుంటూ పోతున్నాం. ఇంకా మరి మీ అందరికీ కూడా ఈరోజు ఇంకా ఇవే కాక ఇంకా అనేక కార్యక్రమాలు కూడా ఒకటి ఆర మిగిలిపోతే అవి కూడా చేసే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది. రాని వాళ్లకు ఇందిరమ్మ ఇండ్లు వస్తాయి. అట్లనే పెన్షన్లు కూడా మరి కేసీఆర్ ఇయ్యలే, ఆ పెన్షన్ల కార్యక్రమం కూడా కొంతమంది అడిగిన ఈడ అమ్మలక్కలు, కొద్ది కొద్ది సమయం తర్వాత మరి అవి కూడా ఇచ్చే కార్యక్రమం ఈ ప్రభుత్వం చేస్తుంది. గిన్ని చేసిన వాళ్ళు గది చేయమా, గది కూడా స్టార్ట్ అవుతుంది. కాబట్టి మీరు కొంత ధైర్యంగా ఉండండి. ఆర్థిక పరిస్థితి చక్కదిద్దుకుంటూ పైసలు ఉండాలి కదా, ఆయన అప్పులు చేసిపోయి ఇప్పుడు ఒక్కొక్కటి చేసుకుంటూ అది కూడా చేస్తాము. సరే, ఇంకొక విషయం ఏంటంటే, సరే ఇన్ని కార్యక్రమాలు అవుతున్నందుకు ముఖ్యమంత్రి గారిని, మరి మా ప్రభుత్వాన్ని, ఎమ్మెల్యేగా నన్ను, మా ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు అందరినీ కూడా ఆశీర్వదించి ఈ ప్రభుత్వానికి అండగా ఉండాలి. మన నియోజకవర్గానికి వస్తే, మన దగ్గరకు వస్తే, మనం మొన్ననే హెచ్ఎండి రోడ్ ఎంత మంచిగా అయిందమ్మా, ఈడ ఎంత డబల్ రోడ్ వస్తుంటే మన మెయిన్ రోడ్ ఎట్లుందో అట్లుంది, ఎంత మంచిగా అయింది అది. అది కూడా హెచ్ఎండి నిధులు 30 ఏళ్ళ దాకా ఖరాబ్ కాదు. అంతకుముందు టీఆర్ఎస్ టైంలో రోడ్లు వేస్తే 3 ఏళ్ళ 4 ఏళ్ళ ఖరాబ్ అయినాయి. అవి 35 ఏళ్ళ అంటే అట్లాంటి మంచి రోడ్లు వేసినాం. 20 లక్షల నిధులు పెట్టినాం, ఇక్కడ ఎస్సీ సబ్ ప్లాన్లో పెట్టినాం. మొత్తం మీకు 35 లక్షల రూపాయలు మెహర్ నగర్కు వచ్చినాయంటే చిన్న విషయం కాదని ఈ సందర్భంగా చెప్తున్నాం. 22 లక్షలు హెచ్ఎండి నిధులు, 10 లక్షలు సీసీ రోడ్ ఎస్సీ సబ్ ప్లాన్ల, మళ్ళా ఇక్కడికి వెళ్ళి భీమన్పల్లికి మట్టి రోడ్డు కూడా 3 లక్షల రూపాయలు మీరు అడగంగానే ఇచ్చినాం. ఆ మట్టి రోడ్లకు ఎప్పుడైనా పైసలు ఇచ్చిరా ఎవరన్నా?
మన ఊర్లలో పాతకాలం అంటే మట్టి రోడ్లు కూడా కొన్ని అవసరం పడతాయి, వాటికి ఇచ్చినాం. సో ఈ విధంగా పనులు 35 లక్షలు ఈ చిన్న ఊరికి ఇచ్చినామంటే ఇది కాంగ్రెస్ పాలనే సాధ్యమవుతుంది. కాబట్టి మీరందరూ అండగా ఉండాలి. ఇంకా అనేక కార్యక్రమాలు అవుతున్నాయి. పోచంపల్లి మినీ ట్యాంక్ బండ్ 9.5 కోట్లతోటి అవుతుంది. అట్లనే ఈ జలాల్పూర్ దగ్గర ఆ చెరువు ఉంది కదా, అది కూడా దానికి 25 లక్షలు శాంక్షన్ చేసినాం. ఆ రోడ్ యాక్సిడెంట్స్ కాకుండా ఆ రోడ్డు స్ట్రైటన్ చేసుకొని దానికి ఏంది అది what ever dividers కానీ అవన్నీ పెట్టి మరి అదంతా కూడా బాగా చేసే కార్యక్రమం చేస్తాము. అట్లనే ఇక ఇప్పుడు అడిగిన అంశాలు మీకు ఈ బ్రిడ్జ్ చేపించే కార్యక్రమం బాధ్యత నేను తీసుకుంటా. ఓకేనా? ఓకే, ఈ మీ సర్పంచ్ అభ్యర్థి అడిగింది, ఏం అడిగింది? మా చేయలేపు నీ గుర్తు కూడా పెట్టుకో. ఉంగరం గుర్తు అంటే చూడు, వరద ఉంగరం గుర్తుకు వేస్తే మీ బ్రిడ్జ్ అవుతుంది, అవునా? ఉంగరం గుర్తుకు వేయాలి. కాంగ్రెస్ అభ్యర్థి ఉంగరం గుర్తు ఆకుల శ్రీలతకి వేయండి. మీ బ్రిడ్జ్ చేసే బాధ్యత నేను తీసుకుంటా. ఓకే, అట్లనే మీకు లైట్లు కూడా, లైట్లు పెట్టించే కార్యక్రమం కూడా చేద్దాము. అట్లనే రోడ్డు మంచిగా అయితే ఇక బస్సు కూడా వస్తుంది. సో బస్సు చేసే కార్యక్రమం కూడా చేద్దాం. అట్లనే కమ్యూనిటీ హాల్ ఒక్కటి కూడా లేదా మీకు ఈడ? సరే, కమ్యూనిటీ హాల్ కూడా చేసే కార్యక్రమం చేద్దాం. అయితే ఏంటంటే మనకు నిధులు అన్నిటికీ ఒకేసారి సరిపోవు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ పోదాం. మన హయాంలోనే అన్ని చేస్తామని కూడా మాట ఇస్తాం. ఎందుకంటే చెప్పింది ఖచ్చితంగా చేయాలి. ఇక చెప్పి మళ్ళీ చేయకుండా పోతే కుదరదు, చెప్పని కూడా చేయాలి. ఆ విధంగా మీ సమస్యలన్నీ కూడా నెరవేరుస్తామని ఈ సందర్భంగా చెప్తూ, ఇంకోటి ప్లాట్లది కాదు, ఇగో ఓకేనా? అవసరమా అది? చెప్తలేరు ఎవరు. కావాలా వద్దా? అమ్మ కావాలంటే మరి చెప్పండి, అది చేపిస్తాం. ఓకేనా? అది చేపిస్తా. ఏది? పిల్లాయిపల్లి కాలువకు 100 కోట్లు శాంక్షన్ చేయించినాం, తెలుసు కదా మీకు. వాళ్ళ 10 ఏళ్ళలో చేసిర్రా, ఇప్పుడు పిల్లాయిపల్లి కాలువ అవుతుంది. అంటే మనం అన్ని పనులు కూడా నెరవేర్చే కార్యక్రమం మంచిగా జరుగుతుంది. కాబట్టి ఈరోజు మీకు ఒక్కటే చెప్తున్నాం, అన్ని అంశాలు ప్రతి సమస్యకు పరిష్కారం కాంగ్రెస్ పాలనలో ఉంటుంది, ప్రజాపాలన ఉంటుంది. కాబట్టి మీ అందరినీ నన్ను ఆశీర్వదించినట్టు ఆకుల శ్రీలతను కూడా ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాం. నాకంటే ఒక్క ఓటు కూడా తక్కువ రావద్దు, మరి గట్ల గట్ల వేయాలని మేము అందరినీ కోరుతున్నాం. ఓకేనా? మంచిది, నమస్తే. మరి ఈ గుర్తు ఉంగరం.